లాస్ట్ వీడియోలో నేను ragi chembu ప్లేటు షాపింగ్కి వెళ్ళి తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఈ వీడియోలో దాన్ని ఎలా పెట్టుకుంటాను అనేది చూపిస్తాను. యాక్చువల్లీ ఫ్రైడే తెచ్చుకున్నాను, ఆ రోజు ఈవినింగే పెట్టేసుకున్నాను. ఇది మండే ఈవినింగ్ తీసేస్తున్నాను. మండే ఈవినింగ్ తీసేసి పీతాంబర్ వేసి మంచిగా వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసి దీంట్లో వాటర్ పెట్టుకొని ఒక 5 రూపీస్ కాయిన్ వేసి గంధము కుంకుమతో బొట్లు పెట్టుకుంటాను. నిజానికి ragi chembu పెట్టుకునేది ఇంట్లో చికాకులు లేకుండా ఉండడానికి, ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లో అనుగ్రహించడానికి. మా ఇంట్లో అయితే ఇది పెట్టిన తర్వాత 3 డేస్ కంటిన్యూస్గా ఒకటే గొడవలు గొడవలు ఎవరి ఇంట్లో అయినా జరుగుతూనే ఉంటాయి. దీనివల్లే అని నేనేం స్కిప్ చేయలేదు, పెట్టకుండా మళ్ళీ కంటిన్యూస్గా పెట్టుకుంటూనే వచ్చాను. 3-4 డేస్ తర్వాత అంతా సెట్ అయిపోయింది, ఇప్పుడు నార్మల్గా ఉంటున్నాం. నాకెందుకో దీనివల్లనే అని నమ్మాలనిపించలేదు, ఉండే చికాకులన్నీ దూరం చేస్తుందని ఒకటి నమ్మకం ఉండేది. ఇప్పుడు వాటర్ నింపుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసుకొని పూలు పెట్టుకుంటాను అందులోనే. ఇంకా వాకిలి ముందు మనం బయట నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో పెట్టుకుంటాను. అక్కడ కూడా పసుపుతో మంచిగా వాష్ చేసుకొని పద్మ ముగ్గు వేసుకుంటాను. అందులో పసుపు కుంకుమ వేసుకొని చెంబు పెట్టేసుకుంటాను. మళ్ళీ దీన్ని థర్స్డే నైట్ తీసేసి క్లీన్ చేసి మళ్ళీ సేమ్ ఇలానే పెట్టుకుంటాను.